Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, ఇక్కడ థర్డ్ క్వాలిటీలు సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Twenty rupees to sixty rupees third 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 quality, second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్న మనకు పోల్చుకుంటే పెద్ద మార్పు మీద ఇక్కడ కూడా సేమ్ ధరలు వెళ్తున్నాయి. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two seventy rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.